నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి
కెటిపిపి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
We want justice. We want justice. అమలు చేయాలి ఆర్టిజన్ కార్మికులకు వెంటనే. అమలు చేయాలి ఆర్టిజన్ కార్మికులకు వెంటనే. అమలు చేయాలి, అమలు చేయాలి. ఏపీఎస్ఈబీ రూల్స్ వెంటనే. We want justice. We want justice. చేయాలి ఆర్టిజన్ కార్మికుల కన్వర్షన్ వెంటనే. చేయాలి ఆర్టిజన్ కార్మికుల కన్వర్షన్ వెంటనే.
ఆర్టిజన్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఆర్టిజన్ కార్మికుల ఐక్యత. కన్వర్షన్ వెంటనే రద్దు చేయాలి. స్టాండింగ్ ఆర్డర్ వెంటనే.
తెలంగాణ విద్యుత్ artisan employees joint action committee ద్వారా ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా అన్ని జిల్లాల కమిటీలు వేసుకుంటూ ఇక్కడికి కూడా కెటిపిపి కమిటీ వేయడం కోసం రావడం జరిగింది. వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మా చైర్మన్ గారు చెప్పినట్టుగా 5 డిమాండ్లతోటి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. మేము ఈ వేదిక నుంచి యాజమాన్యానికి, ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సాధ్యమైనంత తొందరలో మా డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కరించకపోతే కనుక ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో అవసరమైతే సమ్మె చేయడానికి కూడా సమస్త ఆర్టిజన్ కార్మికులు మరియు ఎన్పిడిసిఎల్ పరిధిలో అన్మేన్ కార్మికులు మిగిలిపోయినటువంటి సుమారు ఇటు జెన్కోలో అటు డిస్కంలలో కలిపి ట్రాన్స్కోలో కలిపి సుమారు 1000 మంది దాకా ఉంటారు వాళ్ళు. అదే రకంగా అన్ని పీస్ రేట్ వర్కర్స్కి సంబంధించినటువంటి అన్ని విభాగాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు సుమారు 6,000 మంది, 6,500 మంది వరకు ఉంటారు. దరిదాపున 30,000 మందితోటి మీరు ఈ డిమాండ్లు సానుకూలంగా స్పందించి మాకు నెరవేర్చకపోతే, ఆ టీఓ రూపంలో ఆర్డర్ ఇవ్వకపోతే కనుక ఖచ్చితంగా డిసెంబర్ మొదటి వారంలో 30,000 మందితోటి సమ్మె చేయడం అనేది తథ్యం. రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రజా ప్రభుత్వంలో అక్కడి దాకా పోతుందని మేము ఎక్స్పెక్ట్ చేయట్లేదు. గత ప్రభుత్వంలో మమ్మల్ని మోసం చేశారు. ఏదైతే విలీనం చేసుకుంటున్నామని చెప్పి ఆ విలీనాన్ని కోర్టు పేరుతో సాకు చూపి మమ్మల్ని అన్యాయం చేయడం జరిగింది. 27/9/2017 నాడు ఏదైతే మొదటి ఆర్డర్ ఉందో ఆ మొదటి ఆర్డర్ ప్రకారంగానే మా ఆర్టిజన్ కార్మికులందరినీ కూడా కన్వర్షన్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా 1946కు సంబంధించినటువంటి బ్రిటిష్ కాలపు చట్టాలను మా పైన రుద్ది ఇలా మమ్మల్ని వెట్టి చాకిరికి నెట్టేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాటిని రద్దు చేయాలి. మూడోది వచ్చేసి పీస్ రేటు కార్మికులను ఖచ్చితంగా ఈ వ్యవస్థలో విలీనం చేసుకోవాలి, ఆర్టిజన్ కార్మికులుగా గుర్తించాలి. అన్మెన్ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి ఎన్పిడిసిఎల్ పరిధిలో ఉన్నటువంటి సుమారు 1600 మందిని ఖచ్చితంగా ఎస్పీడీసీఎల్ పరిధిలో ఏ విధంగానైతే విలీనం చేసుకున్నారో అదేవిధంగా వాళ్ళని కూడా ఆర్టిజన్గా పరిగణించాలి. ఈ విధంగా 5 డిమాండ్లతోటి మేము ఈ జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా మరొకసారి ఈ యాజమాన్యానికి, ఈ ప్రజాప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తక్షణమే మా డిమాండ్లపైన సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మా డిమాండ్లు నెరవేర్చకపోతే మాత్రం దానికి తగిన మూల్యం ఈ ప్రభుత్వము, యాజమాన్యమే ఈ తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
కెటిపిపి ఆధ్వర్యంలో JAC joint action committee, artisan joint action committee ఆధ్వర్యంలో ఈరోజు సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు పెద్ద ఎత్తున కార్మికులు, సోదరి సోదరీమణులు కూడా హాజరు కావడం జరిగింది. ఈ జేఏసీ ముఖ్య ఉద్దేశము గత నాలుగు నెలల నుంచి ఈ జేఏసీ ముందుకు పోతుంది. ఈ జేఏసీలో దాదాపు 9 సంఘాలు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ 9 సంఘాలతోని ఐఎన్టీయూసీ గవర్నమెంట్కు అనుబంధంగా ఉన్నా కానీ మేము ముందుండి కార్మికుల గురించి పోరాటం చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ కేటీపీపీ జరిగే సమావేశంలో మేము 5 డిమాండ్లు పెట్టడం జరిగింది. ఫస్ట్ ఏపీఎస్ఈబీ సర్వీస్ రూల్స్ అమలు చేయాలి ఉన్న 20,000 మందికి. సెకండ్ వన్ కన్వర్షన్ చేయాలి. థర్డ్ వన్ అన్మాన్డ్ గ్యాంగ్ను ఆర్టిజన్గా గుర్తించాలి. ఫోర్త్ వన్ మిగిలిపోయిన కార్మికులను కూడా ఆర్టిజన్గా గుర్తించాలని ఈ జేఏసీ ముఖ్య ఉద్దేశము. అందులో భాగంగా ఈ కేటీపీపీలో కూడా సిఎల్ కాంట్రాక్ట్ లేబర్స్ ఇంకా ఉన్నారు, వాళ్ళను కూడా కంపల్సరీ ఆర్టిజన్గా గుర్తించాలన్నది ఈ జేఏసీ డిమాండు. రాబోయే కాలంలో ఈ ప్రజా ప్రభుత్వం కనుక మేము ఇచ్చిన డిమాండ్ల మీద నెరవేర్చకపోతే డిసెంబర్ మొదటి వారంలోనే సమ్మెకు పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ప్రజాప్రభుత్వంలో మాకున్న డిమాండ్లు ఖచ్చితంగా నెరవేరుతాయని అనుకుంటున్నాం. వాళ్ళ నెరవేరని పక్షాన మాత్రం ఈ కార్మికులకు అండదండగా ఉండి రాష్ట్రాన్ని అంధకారం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ముగిస్తాం.
విద్యుత్ సంస్థలలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ కార్మికుల ఆధ్వర్యంలో జేఏసీగా ఏర్పడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా జెన్కో ఆధ్వర్యంలో, జెన్కో కమిటీ ఆధ్వర్యంలో కెటిపిపి పవర్ ప్లాంట్ ముందు ఈ నిరసన కార్యక్రమం, అదేవిధంగా కమిటీ వేయడానికి రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశము గత ప్రభుత్వము కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని అందరినీ పర్మనెంట్ చేస్తా అని మోసం చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం అన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మేము ప్రభుత్వంలోకి వస్తే మీ అందరి సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా ఈ విద్యుత్ సంస్థలలో పనిచేస్తున్నటువంటి 20,000 మంది ఆర్టిజన్లను, అదేవిధంగా పీస్ రేట్ కార్మికులు 7,000 మందిని అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ఉద్యమం స్టార్ట్ చేయడం జరిగింది. శాంతియుత నిరసన కార్యక్రమాలు మాత్రమే చేస్తూ ఉన్నాం. రాబో రోజుల్లో ఈ సమస్యలు పరిష్కారం చేయకుంటే తప్పకుండా సమ్మె దిశగా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి, యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.